ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి కదా. మీ పేరు?
వెంకటేశ.
వెంకటేష్. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
అది రెండు బండ్లు, అది నాలుగు బండ్లు.
ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి బ్లాక్ దేశీయ సీమ కట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ విధంగా ఉన్నాయి.
అది రెండు ఉన్నది, ఇది నాలుగు.
ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా గెలలకి?
ఫుల్ భరోసా వాడు కట్టుకున్నాక దుడ్లు ఇంటికాడికి పోయినాక కానీ.
అంతేంట్రే, రైతులేనే?
రైతే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
లక్ష మరి.
లక్ష్మారి వాసెస్లు, మంత్రాలయం మండలం కదా, కర్నూలు జిల్లా.
మంత్రాలయం మండలం.
మీ పేరునా?
నా పేరు నరసప్ప, వాడి పేరు వెంకటేష్.
నరసప్ప వెంకటేష్. మీ నెంబర్ ఏం చెప్తారా?
నంబర్ చెప్పు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చెప్పండి.
అరవై మూడు సున్నా డబల్ నాలుగు యాభై ఆరు యాభై తొమ్మిది లాస్ట్ నాలుగు.
అరవై మూడు సున్నా డబల్ నాలుగు యాభై ఆరు యాభై తొమ్మిది లాస్ట్ మళ్ళీ నాలుగు. ప్లస్ మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏ రాబా. అలానే మరి జాతర వచ్చేసి the biggest Yemmiganur cattle market in twenty twenty four Shri Neelakanteswara Swamy ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల జాతర. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వాళ్ళు నిడిచేదానికే పొద్దున్నే వచ్చింది, లేకుంటే అందరిలో వస్తుంటాయి.
ఎవరు బయట?